చివరి నిమిషంలో ఈ పెళ్లి చేయలేను అంటున్న సుమిత్రకు నిజం చెప్పి పెళ్లి జరిగేలా చేసిన శివన్నారాయణ షాక్లో జ్యోత్స్న. ఇంతకు శివన్నారాయణ పెళ్లి జరిగేలా ఎలా చేశాడు? సుమిత్ర అసలు ఈ మాట ఎందుకంది? మరి శివన్నారాయణకు నిజం ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక పెళ్ళైతే జరిగిపోతుంది. శ్రీధర్ శౌర్యని కిడ్నాప్ చేస్తానన్నాడు, కానీ చివరాఖరికి వేరే పాపను కిడ్నాప్ చేశాడు. ఈలోపు శివనారాయణ శౌర్యకు కొత్త బట్టలు కొన్ని తీసుకొచ్చాడు. అలా మొత్తానికి పెళ్లిపీటల నుంచి లేచిన కార్తీక్ దీపలిద్దరూ కూడా పెళ్లిపీటల మీద కూర్చున్నారు. ఇక ఈ పెళ్లి ఆగదు, జరిగిపోతుంది అని చెప్పి అనుకుంటున్న టైంలో జ్యోత్స్న అయితే పాలల్లో మత్తుమందు కలిపి దీపకి ఇవ్వడానికి వచ్చింది. అలా వచ్చేసరికి దీప కార్తీక్ ఇద్దరు బట్టలు మార్చుకుని కిందికి వచ్చారు. ఇక పాలు దీపకి ఇవ్వడానికి కుదరలేదు జ్యోత్స్నకు. ఇక ఈ పెళ్లి ఆగదు, జరిగిపోతుంది అని పారిజాతం ఇంకా జ్యోత్స్న అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటున్న టైంలోనే అమ్మ వధూవరులిద్దరినీ కూడా ఆశీర్వదించి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. అక్షింతలు వేసి ఆశీర్వదించాలి, కానీ సుమిత్ర అందుకు అంగీకరించదు. నేను చేయలేను, నేను వేయలేను, నా వల్ల కాదు, దయచేసి నన్ను వదిలేయండి అంటుంది. ఒక్కసారిగా దశరథ్, ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అంటే, దయచేసి నన్ను వదిలేయండి, ఈ పెళ్లి నేను చేయలేను, నా వల్ల కాదు అంటూ ఉంటుంది. సుమిత్ర నువ్వు మాట్లాడుతుంది ఏంటో నీకు అర్థమవుతుందా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇక్కడి దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఈ పెళ్లి చేయలేను అంటే ఎలా చెప్పు అని అంటూ ఉంటే, ఏమోనండి నా వల్ల కాదు, దయచేసి నన్ను క్షమించండి మావయ్య గారు, మీరు కూడా నన్ను క్షమించండి అంటూ ఉంటే, అమ్మ సుమిత్ర నువ్వు ఎందుకు చేయనంటున్నావంటే, ఇక్కడ దీపకి పెళ్లి చేస్తూ ఉంటే ఆగిపోయిన నా కూతురి నిశ్చితార్థాలు గుర్తుకొస్తున్నాయి, జరగాల్సిన నా కూతురి పెళ్లి గుర్తుకొస్తోంది, ఇలా మంటపం వేసి నా కూతురికి చేయాల్సిన పెళ్లిని ఎవరికో చేయాల్సి వస్తోందని చెప్పి నాకు బాధ కలుగుతోంది అనగానే, అదే నీ బాధ, సరే ఇలా రా ఒకసారి అంటూ సుమిత్రను పిలుస్తాడు శివనారాయణ. ఏంటి మావయ్య గారు అంటే, నువ్వు చేస్తోంది ఎవరో పెళ్లి కాదమ్మా, ఈ ఇంటి వారసురాలి పెళ్లి, నీ కన్న కూతురి పెళ్లి అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు? నా కన్న కూతురు జ్యోత్స్న. దీపని నా కన్న కూతురు అని చెప్తారేంటి అంటే, జ్యోత్స్న అని మనం భ్రమపడుతున్నాం, కానీ నీ కన్న కూతురు దీప, జ్యోత్స్నకి ఈ ఇంటికి మనకు ఎటువంటి సంబంధం లేదు అని అంటాడు. ఏంటి మావయ్య గారు మీరు అనేది? ఈ పెళ్లి జరిగించడం కోసం మీరు ఇలా మాట్లాడుతున్నారా? అయినా నేను కని పెంచిన బిడ్డ నాకు తెలీదా అంటే, తల్లి కూడా గుర్తుపట్టలేనంత ద్రోహం జరిగిపోయిందమ్మా, ఏం చేస్తాను చెప్పు అంటే, ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు అనగానే శివనారాయణ మొత్తం విషయం చెప్తాడు. పారిజాతం చేసిన కుట్ర గురించి చెప్తాడు. ఇదంతా మీకెవరు చెప్పారు మావయ్య గారు అని అంటుంది సుమిత్ర. ఏమ్మా అంటే, వాళ్ళకు అనుకూలంగా చాలా బాగా కథను అల్లుకున్నారు అందుకోసం అని చెప్పానంటే, లేదమ్మా ఇది కథ అల్లుకోవటం కాదు, దీపకు నేను డిఎన్ఏ టెస్ట్ చేయించాను. వారం రోజుల క్రితం మీరు దీపం తీసుకుని ఎక్కడికి వెళ్ళారు మావయ్య గారు అని అడిగావు, గుర్తుందా అంటే అవును మావయ్య గారు అంటే ఆ రోజున నేను దీపం తీసుకెళ్ళింది హాస్పిటల్కి. ఆ రోజున దశరథ్ని కూడా అక్కడికి రమ్మన్నాను. ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ చేయించాను. ఆ విషయం ఇద్దరికీ తెలియదు. కానీ రిజల్ట్ అయితే దీప మీ కూతురని వచ్చింది. నాకు దాస్ చెప్పిన విషయానికి ఈ రిపోర్ట్లకి సింక్ అవ్వడంతో దీపే మన ఇంటి వారసురాలని అర్థమయ్యే ఈ పెళ్లి ఖచ్చితంగా జరగాల్సిందేనని నేను ఇంత పట్టుబట్టానంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతుంది సుమిత్ర. పారిజాతమైతే కుప్పకూలిపోతుంది. జ్యోత్స్న తలపట్టు కూర్చుంటుంది. శ్రీధర్ అయితే వెంటనే వెంటనే ఈ పెళ్లి జరిపించేయండి మావయ్య గారు, ఇంకా ఆలస్యం ఏంటి, నా కోడలు నా ఇంటికి వచ్చేస్తుంది అంటూ ఎగరడం మొదలు పెడతాడు. అది చూసి జ్యోత్స్న ఇంకా షాక్ అయిపోతుంది. ఇలా మొత్తానికి సుమిత్రతోటి నిజం చెప్పి పెళ్లి జరిగేలా చేస్తాడు శివనారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.